హాయ్ అండి, చాలా రోజుల తర్వాత అయితే మంకీ అయితే వచ్చిందండి. సరే దానికి ఆకలి ఏమైనా అవుతుందేమోనని అయితే నేను బూందీ అటుకులు తీసుకొచ్చాను. అయినా కానీ ముట్టుకోలేదు, తన చేతికి ఇచ్చినా తీసుకోలేదు. నాకైతే భలే బాధ అనిపించింది. ఏదో వెతుకుతూ వెళ్తుంది. ఇంకా అలా చూడండి, నేను ఇస్తున్నా తీసుకోకుండా పైకి అయితే వెళ్ళిపోయింది.
వద్దా?
నేను ఎంత పిలుస్తున్నా అదైతే చూడట్లేదండి. నాకెళ్ళి బూందీ పెట్టినా బిస్కెట్స్ ఇచ్చినా ఏమి ఇచ్చినా కానీ తీసుకోవట్లేదు. తన వాళ్ళనైతే చాలా వెతుకుతుందండి. చూస్తున్నారు కదా, అంటే అక్కడ చూసేకెళ్ళైతే మా బ్యాక్ సైడ్ అయితే కాలువ ఉంది ఫ్రెండ్స్. ఆ కాలువ పక్కన చెట్లు ఉంటాయి. ఎప్పుడు ఆ చెట్ల మీద అయితే చాలా మంకీస్ ఉంటాయి. కానీ ఇది ఒంటరిది అయిపోయినట్టుంది. ఇంకా మా మిద్దె మీద అయితే అటు ఇటు తిరుక్కుంటూ చాలా వెతుకుతుందన్నమాట. ఎక్కడైనా ఉన్నారా ఏంటి అని అయితే తన వాళ్ళనైతే వెతుక్కుంటుంది. ఇంకా జ్యోతి అడుగుతుంది, ఏంటమ్మా ఎందుకు అలా ఉంది,
ఎక్కడుందా ఏంటా అని చూస్తూ ఉంది. దేనికోసం వద్దంట, అటుకులు పెట్టినా మిక్చర్ పెట్టినా ఏం పెట్టినా వద్దంటుంది కదా.
రెండు మిక్స్ రెండు మిక్స్ చేసి వద్దంటుంది. దాని చుట్టూ బటర్ఫ్లై తిరుగుతుంది.
ఏదో చూసుకుంటా ఉంది.
అవును. దా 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 దా.
వద్దా?